హైదరాబాద్లో అక్రమ కట్టడాలపై హైడ్రా ఉక్కుపాదం. సినీ నటుడు నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ కూల్చివేత. హైకోర్టును ఆశ్రయించిన నాగార్జున, స్టే విధించిన ధర్మాసనం. అనధికార నిర్మాణాల్లో ఎన్ కన్వెన్షన్ కూడా ఒకటన్న హైడ్రా కమిషనర్ రంగనాథ్. గతంలో అనుమతులిచ్చిన ప్రభుత్వమే ఇప్పుడు కూల్చివేయటమేమిటని కిషన్ రెడ్డి ప్రశ్న. అనుమతులిచ్చిన అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. మహిళలను గౌరవించాలనే విచారణకు హాజరయ్యానన్న కేటీఆర్, రాష్ట్రంలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలను కమిషన్కు వివరించానని వెల్లడి. ఏపీ నుంచి రావాల్సిన నిధులపై చొరవ చూపాలని నిర్మలా సీతారామన్ను కోరిన భట్టి విక్రమార్క, వెనుకబడిన జిల్లాల అభివృద్ధికి కేటాయించిన నిధులను వెంటనే విడుదల చేయాలని విజ్ఞప్తి. రాష్ట్రంలో పర్యాటకాభివృద్ధికి సహకరించాలని కేంద్ర మంత్రి గజేంద్ర షెకావత్ను కోరిన మంత్రి జూపల్లి, కొల్లాపూర్ ఐకానిక్ బ్రిడ్జ్ నిర్మాణ పనులను మొదలు పెట్టాలని వినతి. కోల్కతా వైద్యురాలి అత్యాచార ఘటనలో కీలక మలుపు. కేసులో తనను అన్యాయంగా ఇరికించారన్న ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్. ప్రధాన నిందితుడితో పాటు మరో నలుగురికి పాలిగ్రాఫ్ పరీక్ష. 2-3 రోజుల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం. తెలంగాణలో 2 రోజుల పాటు పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం.